ఇందు మూలంగా యావరి మంది ప్రజానీకానికి తెలియజేయని దేవనగా చింపురి చుట్టిన చుట్టే నిన్న తాంతిటాన దాన్ని కాదు బాబా నమస్కారం నేను మీ కండక్టర్ ఝాన్సీ నలియాస్ బై ఝాన్సీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి నైన్త్ ఫ్యూజన్ డాన్స్ అకాడమీ ఫిఫ్టీన్త్ ఆనివర్సరీ సందర్భంగా ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబాసియా ఫ్రమ్ నేను మిమ్మల్ నందన్ ఎంటర్టైన్ చేయడానికి వేరే లెవెల్ మామ అనే మంచి కార్యక్రమంలో మిమ్మల్ నందని ఎంటర్టైన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను నాతో పాటు చాలా మంది ఆర్టిస్టులు ఇచ్చేస్తున్నారు కాబట్టి అందరూ ఇచ్చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరి మరి కోరుకుంటూ ధన్యవాదాలు వైజాగ్ కొట్టిన పిండి ఏం కావాలో చెప్పి ఇచ్చి పడేస్తా నాకు ఒక అందంగా లేని అమ్మాయిని వెతికిపెట్టు బ్రో అది నాకెలా తెలుస్తుంది బ్రో కొట్టిన పిండి అన్న మరి చపాతి పిండి కోసం అడిగితే ఎలా తెలుస్తుంది హలో కువైట్ అందరికి నమస్కారం నేను మీ రంగస్థల మహేష్ ఫ్యూజన్ డ్యాన్స్ అకాడమీ వాళ్ళు ఫిఫ్టీన్త్ యానివర్సరీ సందర్భంగా వేరే లెవెల్ మామ షో చేస్తున్నారు జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజు నాడు ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబ్బాషియా కువైట్లో జరుగుతుంది మేమంతా అక్కడికి వస్తున్నాం మీరు కూడా రండి బాగా ఎంజాయ్ చేద్దాం కువైట్లో కలుద్దాం థ్యాంక్ మనం డాన్స్ చేస్తే వేరే లెవెల్ మామా అని ఎప్పుడనిపిస్తుంది ఫ్యూషన్ డాన్స్ అకాడమీలో ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని కువైట్ లో అంగరంగ వైభవంగా ఎక్స్ట్రాడినరీగా వేరే లెవెల్ మామా అనిపించుకునే షో జరగబోతోంది జనవరి తొమ్మిదో తారీఖు నేను వస్తున్నాను మన కువైట్ కి నాతో పాటు సెలబ్రిటీ గెస్ట్ లు కూడా వచ్చేస్తున్నారు మాస్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఏంటో చూసేద్దాం ఇన్ కువైట్ హలో కువైట్ ఎలా ఉన్నారు నమస్కారం నేను జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక అద్భుతమైన ప్రోగ్రాం జరగబోతోంది ఎందుకనుకుంటున్నారా మన ఫ్యూజన్ డాన్స్ అకాడమీ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా మనం వేరే లెవెల్ మా అనే ప్రోగ్రామ్ జరగబోతుందనమాట ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబ్బాసియాలో సో ఈ ప్రోగ్రామ్ కి అందరూ రండి సూపర్ డూపర్ హిట్ చేద్దాం నాతో పాటు ఎంతో మంది ఆర్టిస్టులు రాబోతున్నారు డీలో చేసిన డాన్సర్స్ అలాగే సినిమా ఆర్టిస్టులు ఎంతో మంది రాబోతున్నారు ఎవరు మిస్ అవ్వద్దు గుర్తుంచుకోండి ఫ్యూజన్ డాన్స్ అకాడమీ ఫిఫ్టీన్త్ యానివర్సరీ సందర్భంగా జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు ఫ్రైడే కలుస్తున్నాం ఇండియన్ సెంట్రల్ స్కూల్ అబ్బాసియాలో థ్యాంక్ యూ మీ షరీఫ్